Hi friends, welcome to my channel. Dasharatha Sumitra మాటల ద్వారా దాసుని చంపాలనుకున్నది జోష్నా అని తెలుసుకొని షాక్ అయిన పారిజాతం అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సుమిత్ర అయితే ఇంటికైతే వస్తుంది. దశరథ కోపంలో ఒక మాట అంటే ఇంట్లో ఎవరికీ చెప్పకుండా ఎందుకమ్మా నువ్వు అంత పని చేశావు వెళ్ళిపోయి అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. ఆయన అన్న మాటలకి నా మనసు విరిగిపోయింది మావయ్య. ఆయన నన్ను చూస్తుంటేనే బాధగా ఉందని అంటున్నారు. పైగా ఆ రోజు బుల్లెట్ తగిలిన రోజే నేను చనిపోయి ఉంటే బాగుండేదని ఆయన అలా అనేసరికి ఇక నాకు మనసు చచ్చిపోయింది, అందుకే వెళ్ళిపోయాను అని అంటూ ఉంటే సుమిత్ర అన్న దాంట్లో తప్పేముందండి. ఎదురుగా దశరథని షూట్ చేసిన దీప ఉంది. దీప మీద ఇంత కూడా కోపాన్ని చూపించడం లేదు దశరథ. కానీ కేవలం దీప మీద ఉన్న కోపంతో పెళ్లిలో తాళి తీసిందని సుమిత్రని మాత్రం నోటికొచ్చినట్లు తిట్టాడు. ఆ బాధ తట్టుకోలేక తను వెళ్ళిపోయింది అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక ఆ మాట విని దీప అయితే, అమ్మా నేను అసలు ఆ రోజు షూట్ చేయలేదమ్మా అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక సుమిత్ర అయితే, ఆ రోజు నువ్వు షూట్ చేసావో లేదో మా కళ్ళతో మేము చూసాము. కోర్టు వారు నమ్మకపోవచ్చు, పోలీసులు, నీ భర్త, మీ అత్తగారు ఎవరూ కూడా నమ్మకపోవచ్చు. కానీ నాకు మాత్రం నువ్వు నా భర్తని చంపాలనుకున్న హంతకురాలివే అని అంటూ ఉంటుంది సుమిత్ర. నీ పెళ్ళి ఆపాలని నేనెందుకు అనుకుంటాను, కానీ ఒక ఆడపిల్ల పెళ్ళి ఆగిపోతుంది నేను తాళి తీయడంతో అని అనుకోడా నేను ఆలోచించకుండా నీకు ఎటువంటి ఆనందం ఉండకూడదని, నట్టింట్లో నా ఇంట్లో నీ పెళ్ళి జరగకూడదనుకొని నేను ఆ తాళిని తీశాను. నీ మీద కోపం లేనప్పుడు ఆ రోజు నా కూతురి స్థానాన్ని నువ్వు తీసుకొని కార్తిక్కి భార్యగా అయ్యావో ఆ రోజు కూడా అందరూ కూడా కార్తిక్ని మీద కోపాన్ని చూపించారు. కానీ నేను మాత్రం మీరు గుడిలో వ్రతం చేసుకున్నప్పుడు మీ ఇద్దరినీ కూడా దీవించాను. ఆ రోజు కూడా నేను నా కూతురికి అన్యాయం జరిగింది అని నీ మీద కోపాన్ని తెచ్చుకోలేదు. నీ మీద నేను ఎప్పుడు కూడా కోపాన్ని తెచ్చుకోలేదు. నా కూతుర్ని తిట్టి నీకే సపోర్ట్ చేసేదాన్ని. కానీ నువ్వు నా పసుపు కుంకుమల్ని చెరిపేయాలని చూశావు. జీవితంలో కూడా నిన్ను క్షమించను అని అంటూ ఉంటుంది సుమిత్ర. నీ కూతుర్ని నువ్వే ద్వేషించుకుంటున్నావత్తా అని అంటూ ఉంటాడు కార్తిక్ అయితే. అప్పుడే ఇక సుమిత్ర అయితే ఇక తన గదిలోకైతే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత, విన్నావు కదా తాత, అమ్మ మాటలతోనే అసలు ఏంటో నువ్వు చూసావు కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఈ దీప ఇంట్లో ఉన్నంతసేపు ఇంట్లో ఎవ్వరికీ కూడా మనశ్శాంతి అనేది ఉండదు.
ఇప్పుడైనా అది గుర్తుపెట్టుకొని దీపని ఇంట్లో నుంచి బయటికి గెంటేయ్ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నా భార్య మాత్రం ఇక్కడే ఉంటుంది, నా భార్య వెళ్ళదు, నేను వెళ్ళను అని అంటూ కార్తీక్ అయితే జ్యోత్స్నకి షాకిస్తాడు. తర్వాత ఇక జ్యోత్స్న అయితే పారిజాతంతో అంటూ ఉంటుంది, మమ్మీ ఇంటికి వచ్చేసింది, ఇప్పుడు మమ్మీ డాడీ ఇద్దరు మాట్లాడుకుంటారంటావా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న పారిజాతంతో. ఎందుకు మాట్లాడుకోరు, మొన్నటి వరకు సుమిత్ర కనిపించలేదని దశరథ ఎంత బాధపడ్డాడో, మళ్ళీ తనతో మాట్లాడకపోతే ఎక్కడ దూరం అవుతుందా అని ఇప్పుడు కూడా దశరథ ప్రేమగానే మాట్లాడతాడు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే జ్యోత్స్న అయితే, ఇప్పుడు మా అమ్మని నీ మనస్ఫూర్తిగానే నువ్వు తాళి తీసావా, లేకపోతే నీ చేత ఎవరైనా ఇది చేయించారా అని డాడీ అడిగితే, ఇప్పుడు మమ్మీ ఖచ్చితంగా నా పేరు చెప్పేస్తుందేమో గ్రాని, అసలు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వెళ్ళి వినేసిరా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న పారిజాతంతో. నేను వెళ్ళి వాళ్ళ మాటలు వినాలా, ఇది కానీ మీ తాతయ్య కానీ చూశాడంటే నన్ను ఆ చంప ఈ చంప వాయించి మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాడు అని అంటూ ఉంటుంది పారిజాతం. గ్రాని, తాత నిద్రపోతున్నట్టున్నాడు కదా, అలాగే ఆ దీప కార్తిక్ బాబు కూడా ఇంటికి వెళ్ళిపోయారు, వెళ్ళు అసలు వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసుకో అని అంటూ పారిజాతాన్ని దశరథ సుమిత్ర గది దగ్గరికి పంపిస్తుంది. వాళ్ళ గది తలుపులు వేసి ఉంటాయి, వాళ్ళ గది తలుపులు వేసున్నాయి. ఇప్పుడు ఏం మాటలు వాళ్ళు వినపడతాయని అనుకుంటుంది. కానీ అప్పుడే ఇక దశరథ అయితే, నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతావని నేను కలలో కూడా అనుకోలేదు సుమిత్ర అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే, మీరన్న మాటలకి నాకు ఉండాలని అనిపించలేదండి అని అంటూ ఉంటుంది. ఆ హంతకురాల్ని వెనకేసుకొని వచ్చి నన్ను జ్యోత్స్నని మీరు అందరి ముందు అవమానించినట్లు మాట్లాడుతున్నారు, నా కూతురు ఏది చేసినా మీకు తప్పుగానే అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక దశరథ అయితే, జ్యోత్స్న చేసిన తప్పులు నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవు సుమిత్ర అని అంటూ ఉంటాడు దశరథ. ఏం తప్పులు చేసిందండి నా కూతురు, ఏ తప్పు చేసింది? అది ఎన్నో కోల్పోయింది జీవితంలో. కార్తీక్తో ఎంతో అందమైన జీవితాన్ని గడపాలనుకుంది, ఆ అందమైన జీవితం దానికి దూరమైంది. అయినా సరే అది గుండెరాయి కాబట్టి అది అలాగ తిరుగుతుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర. సుమిత్ర, నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను, నిజం చెప్పు, నిజంగానే నువ్వు కార్తీక్ పెళ్ళి ఆపాలని తాళి తీసావా అని అడుగుతూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే పారిజాతం, ఉసే జ్యోత్స్న, నువ్వు ఊహించిందే జరిగిందే, మీ డాడీ మీ మమ్మీని అదే విషయం అడిగాడు అని మనసులో అనుకుంటూ ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడే ఇక సుమిత్ర అయితే లేదు, నాకు నేను ఆ తాళిని తీసి పెళ్ళి ఆపాలని అనుకోలేదు అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఇదేంటి సుమిత్ర ఇంత ఈజీగా నిజం చెప్పేస్తుంది అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే సుమిత్ర అయితే అవును, ఇది నా కూతురు కోసం చేశాను, అది ఈ పెళ్ళి ఎలాగైనా ఆగిపోవాలి మమ్మీ, నా జీవితాన్ని నాశనం చేయాలనుకున్న దీప సంతోషంగా ఉండడానికి వీల్లేదు, డాడీని షూట్ చేయాలనుకున్న దానికి నువ్వు అమ్మ స్థానంలో ఉండి ఎలా ఎలా పెళ్లి చేస్తావో అని ఆ తాళిని జోష్నానే తీసి పెళ్లిని ఆపమంది. అప్పుడే నేను ఆ తాళిని తీసి పెళ్లిని ఆపాను అని అంటూ ఉంటుంది సుమిత్ర. దశరథకి నిజం చెప్పేస్తుంది. అప్పుడే దశరథ అది విని షాక్ అయిపోతూ ఉంటాడు. ఎంత పని చేసావు సుమిత్ర, నీ కూతురు చెప్పిందని చెప్పి నువ్వు ఇంతకి తెగిస్తావా అని అంటూ ఉంటాడు. అప్పుడే నా కూతురు మన క్షేమాన్ని కోరుకుంటుంది, నా కూతురు దీపలాగా ఒకరికి అన్యాయం చేయాలని చూడదు అని అంటూ ఉంటే దీపని పదే పదే నన్ను షూట్ చేసిందని హంతకురాలని అంటున్నావే, మరి నీ కూతురు కూడా ఒక మనిషిని చంపాలని చూసింది, మరి నీ కూతురు కూడా హంతకురాలే కదా అని అంటూ ఉంటాడు దశరథ సుమిత్రతో. ఆ మాట విని ఒక్కసారే సుమిత్ర అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు, అసలు జ్యోత్స్న ఎవరిని చంపాలనుకుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర. అసలు జ్యోత్స్న ఎవరిని చంపాలనుకుంది, దశరథకి ఏ విషయం తెలిసింది అని పారిజాతం కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా దశరథ అయితే ఆ రోజు నీకు గుర్తుందా, దాసు మన ఇంటికి లాస్ట్ సారి వచ్చాడని చెప్పి మన ఇంటికి పోలీసులు వచ్చి సీసీ కెమెరా ఫుటేజ్ అంతా కూడా చెక్ చేశారు అని అంటూ ఉంటాడు దశరథ. అవును చెక్ చేశారు, ఆ రోజు దాసు మన ఇంటికి రాలేదనే కదా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు, సీసీ కెమెరాలో ఏమీ లేవు కదా అని అంటూ ఉంటే సీసీ కెమెరా ఫుటేజ్లో అన్నీ ఉన్నాయి, నేనే డిలీట్ చేశాను అని అంటూ ఉంటాడు దశరథ. ఆ మాట విని సుమిత్ర అయితే దాసుని కొట్టిందెవరో మీకు తెలుసా అని అడుగుతూ ఉంటుంది. తెలుసు. మరి దాసుని కొట్టిందెవరో తెలిసినప్పుడు మీరెందుకు నిజాన్ని బయట పెట్టలేదు అని అంటూ ఉంటే ఆ నిజం మీ అందరికీ తెలిస్తే మీరు తట్టుకోలేరని ఆ నిజాన్ని నేను బయట పెట్టలేదు. ఆ నిజం ఇప్పుడు నువ్వు తెలుసుకునే సమయం వచ్చింది. అసలు దాసుని మన ఇంటి ముందే తల మీద కొట్టి చంపాలని చూశారు అని అనగానే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. మన ఇంటి వాళ్ళ ఎవరై ఉంటారు అని అనుకుంటూ ఉండగా మన ఇంటి వాళ్ళు ఎవరండి అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర కూడా. సుమిత్ర అలా అడిగిన తర్వాత అప్పుడే ఇక అంటూ ఉంటాడు, నీకు నేను చెప్తే నమ్మబుద్ధి కాకపోవచ్చు, కానీ వీడియో చూస్తే నమ్ముతావు కదా అని వీడియోని చూపిస్తాడు. ఇక ఆ వీడియోని చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే. అసలు దశరథ సుమిత్రకి ఏ వీడియో చూపించాడు? ఆ వీడియోని చూసి సుమిత్ర ఎందుకు షాక్ అయిపోయింది అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడే ఇక పారిజాతం అంటే దాసుని ఎవరు చంపాలని చూశారో దశరథికి తెలుసనమాట. తెలిసినా కూడా ఇన్ని రోజులు ఎందుకు బయట పెట్టలేదో అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇది నేను నమ్మలేకపోతున్నాను, మన జ్యోత్స్న దాసుని తల మీద కొట్టి చంపాలని చూడడం ఏంటండి అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. ఆ మాట విని ఒక్కసారే పారిజాతం షాక్ అయిపోతూ, అవును నేను చెప్పేది నిజం సుమిత్ర, ఆ రోజు నా కళ్ళతో నేను చూశాను, పెద్ద కర్రతో అన్నయ్య నీకో నిజం చెప్పాలి అంటూ వస్తున్న దాసుని తల మీద కొట్టి జ్యోత్స్న కారులో తీసుకువెళ్ళి ఎవరూ లేని ప్లేసులో పడేసి తన తల మీద ఒక పెద్ద బండ రాయితో కొట్టి చంపాలని చూసింది. ఫాలో అవుతూ వెళ్ళిన నేను ఒక గట్టిగా అరుపరిచాను చెట్ల చోట నుండి. దాంతో ఇక జ్యోత్స్న భయపడి దాసుని ఏమీ చెయ్యకుండా తనైతే ఇంటికి తిరిగి వచ్చింది. ఆ రోజులో పోలీసులు వచ్చి అనుమానించడం నిజమే, వాళ్ళు దోషిని పట్టుకోవడానికే వచ్చారు. కన్న కూతురు జైలుకి వెళ్తే తట్టుకోలేమో అని నిజాన్ని నేను బయట పెట్టకుండా దాసుని హాస్పిటల్లో జాయిన్ చేసి ఆపరేషన్ చేయించి కాపాడుకున్నాను అని దశరథ నిజాన్ని బయట పెడతాడు. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. దాసుని కొట్టి చంపాలనుకుంది జ్యోత్స్న అని తెలుసుకున్న పారిజ ఏం చేయబోతుంది, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.